అందరికీ చెప్పి నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా ఇప్పుడు రాష్ట్రం అంతా రెండు తెలుగు రాష్ట్రాలను ఒకటే హాట్ టాపిక్ అండి జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు జడ్జి గారికి రెండు కోట్ల రూపాయలు విలువ చేసే వజ్రాలు పొదిగిన వాచ్ లంచంగా ఇవ్వబోయారటండి అంటే దానికి అందంగా గిఫ్ట్ అని పేరు పెట్టారట వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వచ్చింది కదండి అంతా కూడా లాక్డౌన్ ఆ టైంలో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా యాభై మందికి పర్మిషన్ ఇచ్చేవారు ఒక హైకోర్టు జడ్జి గారు వాళ్ళ బంధువులు పెళ్లి యాభై మందితో పర్మిషను ఎక్కడో నార్త్ ఇండియాలో పెట్టుకున్నారట పెట్టుకుంటే ఆ పెళ్ళికి పిలవని పేరంటానికి ఇగో వైసీపీ నుంచి ఒక ఇద్దరు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీటీడీ ధర్మారెడ్డి వీళ్ళిద్దరూ ఎగేసుకుని వెళ్ళిపోయారట అండి వాళ్ళ పెళ్ళే చేయలేదట పిలవన పేరంటానికి ఊళ్ళో పెళ్ళి కుక్కలు ఆడేవాడు అన్నట్టు వీళ్ళిద్దరూ వెళ్ళిపోయి ఆయన్ని పర్సనల్గా కలిసి ఈ వాచ్ ఇచ్చి ఉంచండి ఉంచండి పడి ఉంటుంది అలా ఉంచండి అన్నాడట అంటే వీళ్ళు ఆ జడ్జి గారిని ఇది ఈ రెండు కోట్ల రూపాయలు లంచం ఇచ్చి ఏదో పని అనుకున్నారు జడ్జి గారికి తిక్కర అయిపోయింది అంటే మరి ఎవర్రా మీరు ఎత్తి వేసుకుని వస్తారు మిమ్మల్ని పిల్లవని పేరంటానికి సరే వస్తే వచ్చారు ఏదో కాస్త బిర్యానీ తినేసి వచ్చామా తిన్నామా పోయామా అన్నది కాకుండా మళ్ళీ నాకే మీరు లంచం ఇవ్వడానికి ట్రై చేస్తారా చెప్తానండి అది వలన మీ సంగతి అని చెప్పి ఆయన కోర్టు ఫిర్యాదు చేసాడట అది ఇప్పుడు ఆలస్యంగా బయటపడింది అయితే ఈ వార్త మొత్తం హల్చల్ అయిపోతుంది వీళ్ళు జగన్ రెడ్డి గారు ఎంత దిగజారిపోయారేటి ఓ పక్కనేమో దొంగోట్లు మరో పక్కన కబ్జాలు మరో పక్కన మాఫియా మరో పక్కన లెక్కరు ఇసుక దోపిడీ ఇవి చాలదన్నట్టు దళితుల మీద దాడులు చంపడాలు చిరమన్నాలు అవి కూడా చాలదన్నట్టు ఏకంగా హైకోర్టు జడ్జిలకే లంచాలు ఇస్తున్నాడంటే వాళ్ళతో ఏ పని చేయిద్దామని అని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అందరూ ముక్కును వేలేసుకుని ఆలోచిస్తున్నారండి ఇందులో ఆలోచించడానికి ఏముందండి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసులో జైలు పంపించాడు జగన్ అన్న చంద్రబాబు గారు కేసు పరిశీలించి అబ్బా మీద అంత సినిమా లేదు కేసులో అని బెయిల్ ఇచ్చింది ఏ కోర్టు ఇచ్చింది హైకోర్టు మీకు అర్థమైందా చంద్రబాబు గారి మీద తప్పుడు కేసు పెడదామన్న ఆలోచన జగన్ అప్పుడే ఉంది ఆయన ఎలాగోలాగా ఎవరినో వ్యవస్థలను మేనేజ్ చేసి జైలుకి అయితే పంపించేస్తాం మనం చంద్రబాబు గారు మరి హైకోర్టుకి వెళ్ళిపోతారు హైకోర్టు బెయిల్ ఇచ్చేస్తుంది కదా హైకోర్టు బెయిల్ బెయిల్వ్వకుండా కూడా మనం ఇప్పుడే ప్లాన్ చేయాలి సో హైకోర్టు జడ్జి గారికి ఈ రెండు కోర్టులు విలువ చేసి వజ్రాల పొదుకుని వాచ్ అట్టుకెళ్ళి ఆయన చేతికి ఎట్టేసి ఆయనకు ఒక టాటో చెప్పేసి మీరు వచ్చేయండి అని పంపించారు జగన్ అన్న రెండు వేల ఇరవై ఒకటిలోనే చంద్రబాబు నాయుడు గారిని నర జయం ఆయన దాదాపుగా హైకోర్టు కూడా బెయిల్ ఇవ్వకుండా చేసేసేలాగా ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆయన జైల్లో ఉంచి ఆయన అక్కడే తొదముట్టిచ్చేయాలనే ప్లాన్ కాదండి ఇది లేకపోతే హైకోర్టు జడ్జితో జగన్ గారికి ఏం పని ఉంటుందండి రెండు కోట్ల రూపాయలు ఆయనకి లంచం ఇవ్వడానికి జగన్ గారి కేసులు ఏమి హైకోర్టులో లేవు కదా జగన్ గారి కేసులు సీబీఐ సిబిఐ కోర్టు ఒకవేళ ఈయన సీబీఐ కోర్టు జడ్జి గారికి లంచం ఏమైనా ట్రై చేశాడు అంటే అర్థం ఉంది ఒక ఈయన కేసుల కోసమేమో అని లేదు ఎన్ఐఏ కోర్టు ఆ కోర్టు జడ్జి గారికి ఏమైనా ట్రై చేసాడంటే అది అర్థం చేసుకోవచ్చు కోడి కత్తి కేసు లేదన్నా లాచి పడదామని అనుకుని ఉంటాడని హైకోర్టుతో పనేముందండి దీనికి కేవలం చంద్రబాబు నాయుడు గారు నర చేయించాలన్న ఆలోచన ముందే ఉంది కదా ఆయన నరేన్ జైలుకి పంపించాక ఆయన హైకోర్టుకి వెళ్తాడు హైకోర్టు కూడా బెయిల్ ఇవ్వకుండా అడ్డుకునే విధంగా బా ఏం ప్లానింగ్ అన్న కానీ దొంగతనం ఇంకోడతానో దాగదు కదా ఎప్పుడు కానీ నీకు ఇలాగే బయటపడిపోద్ది ఇప్పుడు చూడు ఆంధ్ర ప్రజలు అందరూ కూడా చీ అంటున్నారు ఈ లంచాలు ఇచ్చుకునే బతికేటి ఈ తార్పుడు బతికేటి అని చెప్పి మొత్తం వైసీపీ పార్టీని తెగతిటేస్తున్నారు అన్న బాబు మాజీ వైసీపీ అభిమానులుగా చాలా బాధపడుతున్నాను నేను కానీ నువ్వు సినిమాలో జూలై సినిమాలో అనుకుంటా బ్రహ్మానందం ఉంటాడు అతను గొప్పతనం ఏంటంటే ఎక్కడ దొంగతాను చేసినా వెంటనే దొరికేస్తాడు అలా నువ్వు కూడా అవినీతి చేసావు దొరికేశావు బాబాయ్ మర్డర్ కేసులో ఏదో చేద్దాం అనుకున్నావు దొరికేశ్వు ఎన్ఐఏ కోడికెత్తి కేసు డ్రామా దొరికేశ్వు ఇక ఇప్పుడు గుట్టుగా నాలుగు గోడల మధ్యలో లంచ్ వద్దాం అనుకున్నావు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండన్న ప్రకృతి కూడా నీకు సహకరించట్లేదు నీ బండారం మొత్తం ఇలా బయటపడిపోతుంది అన్న ఉంటానన్న జై హీం జై భారత్ జై జై మహాసేన్